అందరికీ నమస్కారం. ఫోటోగ్రాఫర్ మిత్రులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, రేపు 30 తారీఖు నాడు ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు మన ఎలక్షన్లు జరగబోతున్నాయి. ఈ ఎలక్షన్లో 3 ప్యానెళ్ళు పోటీ చేస్తున్నారు. ఈ 3 ప్యానెళ్ళకి ఎలా ఓటేయాలనో ఇప్పుడు మీకు ఓటు గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. బహుశా మీరు చూసి ఉంటారు, సంతోష్ నగర్ పోయే దారి అంటే శేఖర్ కొట్టు పోయే దారి, గవర్నమెంట్ హాస్పిటల్ దాటిన తర్వాత ఎన్జిబి బ్యాంకు అంటే నాగార్జున గ్రామీణ బ్యాంకు, దాని వెనక సైడు ఈ ప్రైమరీ స్కూల్, ఇది అభ్యాస్ ప్రైమరీ స్కూలు. ఇక్కడ ఉదయం 8 గంటలకు ఓట్లు ప్రారంభమవుతాయి. మీరు వచ్చి ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు 3 ప్యానెళ్ళు మనకు 3 ప్యానెళ్ళు ఇప్పుడు పోటీ చేస్తున్నారు. ఈ 3 ప్యానెళ్ళకు మీరు ఎలా ఓటేయాలనో నేను మీకు క్లారిటీగా చెప్తాను. ఇప్పుడు ఓటు ఎలా వేయాలి అనేది మీకు ఒకసారి చూపిస్తున్నాం, క్లారిటీగా చూడండి. 3 ప్యానెళ్ళు ఇప్పుడు పోటీ చేసినారు. 3 ప్యానెల్లో ఇప్పుడు మేము ఓటు పిలుస్తాం. ఎలా వేయాలి, ఇక్కడ పేరు రాసుకుంటారు, సంతకం పెట్టించుకుంటారు. ఇక్కడ సారేమో చుక్క పెడతారు. ఆ తర్వాత మా ఎన్నికల అధికారి గారు సిగ్నేచర్ పెట్టి మీకు లోపలికి పంపిస్తారు. ఇది క్లియర్గా చెప్తున్నాం. అయితే ప్రస్తుతానికి ఎన్నికల అధికారి గారు లేరు, వారి బదులు మేము వేసి చూపిస్తున్నాం. వారు రేపు ఉంటారు. మీరు ఓటేస్తే ఎన్నికల అధికారి ఉంటాడు, అప్పుడు మేము కూడా ఉన్నాం. ఇదంతా గవర్నమెంట్ వారు చేసే పని. మేము మీ అందరికి ఎలా ఓటేయాలి వరకే చూపిస్తున్నాం. దయ చూడగలరు. లీస్ట్ చదవమ్మా.
నక్క సీను.
నక్క శ్రీనివాస్ గారు అండి, పేరు రాసుకోండి. నక్క శ్రీను రాసుకో, సంతకం పెట్టించుకోండి. ఇప్పుడు ఇట్లా ఓట్లు ఇట్లా ఉంటాయి. ఇట్లా ఉన్నప్పుడు ఆయన నక్క శ్రీను గారి ఐడి నెంబర్ రాసుకోవాలి. ఇక్కడ మీ ఐడి నెంబర్ చెప్పండి సార్. ఇగో ఇక్కడ నక్క శ్రీను నెంబర్ వస్తుంది, శ్రీనివాస్ అని రాస్తాము. ఐడి నెంబర్ 37761 ఇక్కడ రాసినాక ఇక్కడ కూడా శ్రీనివాస్ గారు సంతకం పెడతారు ఇక్కడ. ఎందుకంటే నేను ఓటు వేయలేదు అంటే రేపు భవిష్యత్తులో ఎప్పుడు ఉన్నప్పుడు అప్పుడు మీకు డౌట్ చాలామందికి ఒకటి ఉంది ఏంటంటే మా సంతకం పెట్టిన ఓటు మీకు కనబడుద్దాం అనుకుంటారు. అది తప్పు. మీరు సంతకం పెట్టిన ఫైల్ ఎవరికి తెలియదు, ఇది సీక్రెట్. ఎందుకంటే మీరు సంతకం పెట్టింది కేవలం ఇక్కడ ఉంటుంది. ఇట్లా చించేస్తాం. చించేసినప్పుడు ఏ సంతకం లేదు. ఇలా చూశారుగా, ఇక్కడెక్కడ సంతకాలు ఉండవు. మీరు పెట్టిన సంతకం కౌంటర్ ఫైల్ ఓన్లీ. రేపు భవిష్యత్తులో ఏమన్నా రీకౌంటింగ్ చేసినప్పుడు దీన్ని చూసుకోవడం ఎన్నికల అధికారులు దాచిపెడతారు తప్ప ఎవరికి ఇయ్యరు. ఇది కేవలం మీకు మీ ఓటుని మీరు వేశారు, మీదే సంతకం, మీదే నెంబర్ అని చెప్పడం కోసం తప్ప ఇక్కడ ఎటువంటిది ఉండదు. ఇదంతా అయిపోయినాక ఎన్నికల అధికారి ఇక్కడ సంతకం పెడతాడు. ఇక్కడ అయిపోయినాక ఆయన సంతకం పెట్టినాక ఇక్కడ ఏం చేస్తారు, ఇది చూడండి, మీరు బాగా చూడండి, ఇలా మలుస్తారు.
ఇలా మలుస్తారు. మీకు ఇష్టం ఉన్న ఇక్కడ మీరు ఎవరైనా వేసుకోవచ్చు. ఇక్కడ 1 2 3 3 ప్యానల్ నిలబడ్డాయి. ఈ 3 ప్యానల్లో మీ ఇష్టం ఉన్న ప్యానల్కు మీరు ఓటు వేసుకోవచ్చు సార్. కెమెరా కాడికి పోయి అది వేసుకుని రా సన్సెట్ తీసిరా అటు. నెక్స్ట్ పాండు గారు, ఇగో అట్లా ఓటేసి అలా వెళ్ళిపోతారు. ఇది మీకు అర్థమైంది కదా. ఆయన ఇష్టం ఉన్న ప్యానల్కి ఆయన పోయి ఆ డబ్బాలో ఓటేస్తాడు. ఓటేసి దాన్ని ఎలా మలవాలో చూపించాం, మీరు అలా ఓటేయాలి. మళ్ళీ ఒకసారి ఇది కూడా చూడండి. ఇప్పుడు కూడా మళ్ళీ మీకు చెప్తున్నా, 3 ప్యానళ్ళు ఉన్నాయి ఇక్కడ. 3 ప్యానళ్ళు ఉన్నాయి. వారి పేరు, ఐడి కార్డు, మీ ఐడి కార్డు నెంబర్ చెప్పండి. 6031. పాండు, గొగులోతు పాండు. ఇక్కడ సంతకం పెట్టండి. మరీ మరీ చెప్తున్నాం, మీ సంతకం కౌంటర్ ఫైల్ ఉండదు ఓటేసే కాడ. ఇలా చించేస్తాం. చించేసిన తర్వాత ఇలా మలుస్తాం మేము. ఇలా మలిసిన తర్వాత ఎన్నికల అధికారి సంతకం పెడతాడు. మళ్ళీ దాని మీద కూడా పెట్టినాక ఆయనకి ఇస్తాం మేము. మీ ఇష్టం ఉన్న ఓటు ఎవరికైనా మీరు అక్కడ గుద్దుకొని రావచ్చు. ఇలా ఉంటుంది. ఇట్లా వేసుకున్నాక మీరు వేసుకొని రావాలి. ఇది మాస్ కోటింగ్ అంటే చేసి మీకు చూపిస్తున్నాం. ఎందుకంటే రేపు ఎట్లా చేయాలి ఏందని కంగారు పడొద్దు. ఇలా మీ కౌంటర్ ఫైల్ ఉండదు. ఈ కౌంటర్ ఫైల్ అనేది కట్ అయిపోద్ది, మీ సంతకం కట్ అయిపోద్ది, మీ ఐడి నెంబర్ కట్ అయిపోద్ది. వాళ్ళు అలా వేసిపోవాలి. ఇది దయచేసి గమనించాలి.
ఫోటోగ్రాఫర్ మిత్రులకు నమస్కారం. ఇందులో ఎలాంటి స్వార్థాలు ఏమీ లేవు. స్పష్టంగా స్పష్టతతో నిజాయితీగా కనబడుతున్నది. ఇక్కడ మీకు నచ్చిన అభ్యర్థిని మీకు నచ్చిన ఓటు వేసుకొని మీ అభ్యర్థిని మీరు గెలిపించుకోండి. ఎలాంటి ఇబ్బందులు ఉండవు అని మేము తెలియజేస్తున్నాం మీకు.
Miryalaguda ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ అందరికీ తెలియజేయనిది అనగా, మనం 30వ తారీఖు 6/2024 ఎలక్షన్ జరగబోతుంది. అందులో భాగంగా మనము ఓటు ఎలా వేయాలి, ఎలా వినియోగించుకోవాలనే కాన్సెప్ట్ గురించి ఈరోజు చిన్న వీడియో తీయడం జరుగుతుంది. అందులో భాగంగా మనము ఈ ప్యానల్ అనేది 3 భాగాలు ఉన్నాయి. 1, 2, 3. 3 భాగాల్లో మనకి ఎవరికి కావాల్సిన వారికి వారు ఈ మధ్యలో మాత్రం స్వస్తిక్తోని ఓటు వేయగలరు. అదేవిధంగా మీ పేరు కానీ ఐడి కానీ ఎట్టి పరిస్థితిలో ఎవరికి తెలియవు. ఎందుకంటే ఇక్కడ కత్తెర గుర్తుంది చూడండి, ఇక్కడ నుంచి కట్ చేసి ఈ కింది భాగాన్ని చించి ఇక్కడ అధికారి సంతకం పెట్టి పక్కన ఇస్తే అది మనం మోరేసుకొని ఫోల్డ్ చేసుకొని మనం అందులో పడేయగలను. అంతేగాని ఇందులో ఏ ఇబ్బంది ఆటంకం లేదు. ఇది గవర్నమెంట్ ఆఫీసర్లతోని, బందోబస్తు కానిస్టేబుల్తోని ఈ దాదాపు నాకు తెలిసి ఇదే మొట్టమొదటిసారిగా చేస్తున్నారు ఇలాంటిది. కాబట్టి ప్రతి ఒక్క ఓటరు ఓటును వినియోగించుకొని ఏ ఇబ్బంది ఆటంకం లేకుండా ప్రశాంతంగా జరిపించుకోగలరని మనవి. అదేవిధంగా ప్రతి ఒక్క ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ అందరూ ఐడి కార్డుని తీసుకొని రాగలరు. ఐడి కార్డు, ఆధార్ కార్డు తీసుకొని ఈ పోలింగ్ బూత్కి రాగలరు. అది ఉంటేనే ఓటు వేయడానికి అర్హులు, లేకపోతే ఓటు వేయడానికి అనర్హులుగా ఈ ఎన్నికల కమిటీ నిర్ణయించింది. కొత్తగా సభ్యతాలు తీసుకున్న వారు వాళ్ళ దగ్గర ఉన్న రిసిప్ట్లు తీసుకొని వచ్చి అక్కడ ఉన్న ఏజెంట్లకు చూయించి, అధికారికి చూయించి ఓటు వేయవలెను. ఇంకో విషయం, చాలామంది ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్లు మాకు తెలియక ఇంకా సభ్యతలు తీసుకోలేదు, తీసుకొని మేము ఓటు వేస్తామని చాలామంది చెప్పడం జరిగింది. వాళ్ళకు కూడా ఒక అవకాశాన్ని కల్పిస్తున్నాము. 30 తారీఖు 8 గంటల నుండి 1 గంట వరకు వాళ్ళకి సభ్యతలు అప్పటికప్పుడు తీసుకొని అమౌంట్ పూర్తిగా చెల్లించి ఆ రసీదు తీసుకొని ఆ రసీదుతోని ఓటు వేయగలరని మనవి చేస్తున్నాము.
Miryalaguda photo and division photographers అందరికీ నమస్కారం. మేమందరం ఎంతో వ్యయప్రయాసలు ఓర్చి ఈ ఎలక్షన్ని సజావుగా నిర్వహించాలని మాకు తలంపు, మేమందరం అదే కోరుకున్నాం. ఈసారి ఎన్నడూ లేని విధంగా ఓ 3 ప్యానెళ్ళు వచ్చినాయి. వాళ్ళందరూ ఉత్సాహపడుతున్నారు, యువకులందరూ ఉత్సాహపడుతున్నారు. వాళ్ళందరినీ మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. దాంతోపాటు మన ఫోటోగ్రాఫర్లు, మన వీడియోగ్రాఫర్లు, సో దాని అనుబంధం ఉన్న అందరూ విధివిధిగా అందరూ వచ్చి ఓట్లో పాల్గొనాలని మేము కోరుకుంటున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఏం జరుగుతుందంటే, మేమందరం ఎందుకు ఇట్లా చేయాల్సి వస్తే ఎన్నో 30 ఏళ్ళ నుంచి మేము తాపత్రయపడడం ఈ రోజుకు కొద్దిగా సహకారం అయింది. అందరూ ఉత్సాహపడుతున్నారు, దాన్ని డెవలప్ చేయాలనుకుంటున్నారు. సరే, వాళ్ళందరికీ ధన్యవాదాలు. మేము కూడా కోరుకునేది అదే, యూనియన్ బలపడాలి, అందరూ మంచిగా ఉండాలి, అందులో మనం కూడా ఉండాలి. దాంతోపాటు యూనియన్ సభ్యులందరూ ఏకమై అందరూ ఏకంగా ఉండి మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. ఈ ఎలక్షన్ ఎవరి పేరు ఇక్కడ ఎవరు కనబడదు. ఈ చించి స్లిప్పు ఎలక్షన్ అధికారినే ఉంటుంది. ఈ 3 ప్యానెళ్ళు ఉంటాయి. ఈ 3 ప్యానెళ్ళు మీ ఇష్టం వచ్చిన ప్యానెల్కి మీకు ఎవరు నచ్చితే వాళ్ళకి వేయచ్చు, ఎవరి మీద నమ్మకం ఉంటే వాళ్ళకి వేసుకోండి. మేము దాంట్లో ఎవరికి ఏం లేదు. మేమైతే మేము మా ప్యానల్, మా ఎలక్షన్ కమిటీ నుంచి మేము ఎవరికి సిఫారసు చేయము, ఎవరికి చెప్పము. మా ఉద్దేశం అది. మేము ఎవరికి చెప్పే ఉద్దేశం లేదు, మేము చెప్పని కూడా చెప్పం. మాకు ఫోన్ చేసినా కాకపోతే ఇంకోటి ఏంటంటే పాత మిత్రులు మాకు వెనకటి నుంచి మా వెనకట మాల దాకుండే, ఇప్పుడు ఆలియా దాకుండే వాళ్ళు కూడా అడుగుతారు, మేము ఇలా పాల్గొంటామని వాళ్ళకు కూడా అవకాశం కల్పిస్తాం. రేపు 30వ తారీఖు నాడు ఉదయం 8 గంటల నుంచి 1 దాకా వచ్చేసి మీరు సభ్యత్వం నమోదు చేసుకోండి. మీరు శాస్త్రం అంటే శాస్త్రం, మామూలు అంటే మామూలే, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకొని మీరు ఎలక్షన్లో పాల్గొనవచ్చు. దాంట్లో ఏ అభ్యంతరం లేదు. మేము దానికి సహకరిస్తాం. మీరు కూడా పాల్గొనాలని మనవి. నమస్కారం.
శాంతి.
అసోసియేషన్ తరఫున ఈరోజు రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా ఎలక్షన్ జరుగుతున్నది. దానికి అనుబంధంగా మీరందరూ పాల్గొని విజయవంతంగా ఓట్లు వేసి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీకు గుర్తుపెట్టుకోండి, ఇది కౌంటర్ ఫైలు మీకు ఉండదు, ఇది కట్ చేస్తాం, ఇది కట్ అయిపోతే ఇది ఎన్నికల అధికారి సంతకం పెడితే ఇక్కడ మీ సంతకం ఏమో కౌంటర్ ఫైల్ ఉంటుంది, ఎన్నికల అధికారిదేమో రేపు ఆయన అందులో మనకు జవాబుదారి కాబట్టి ఎన్నికల అధికారి గారి సంతకం ఉంటుంది.
మళ్ళీ
ఈ మూడు పేర్లు మూడు ప్యానెల్లే ఉంటాయి మనకు, మీరు అందులో వేసుకోవాలి తప్ప మాకు ఎటువంటి, చాలామంది ఇదే డౌట్ అడుగుతున్నారు, మా సంతకం మా ఐడి నెంబర్ మీకు ఉంటుంది, మేము ఓటేషన్ తెలుస్తాం కూడా ఎట్టి పరిస్థితులు తెలియదు. ఓటు అనేది సీక్రెట్, సీక్రెట్.
సీక్రెట్.
దయచేసి ఎవరికి మాత్రం మీరు ఓటేసేది ఎవరికి తెలియదు.